బాబు పక్కన బాబు.
మమ దేవాభిహవే సంతు సర్వో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షోపమంతు మహ్యం వాం కామే అస్మిన్ మయి దేవాద్రవిణమాజి అంతాశీరస్తు మయి దేవహూతి.
తెలుగుదేశం పార్టీ.
సాధయామి బృహస్పతిం సాధయామి.
ఉండు అన్న అన్న వెంకటరమణ.
యోనిరశ్మిభ్యాన్ త్వాం అధోషన్వాయ రుద్రాయ పత్యేవ విదధ్యాత్ అపశుర్యజమానస్యాత్ యడ్డాక్రమయేత్ తస్యాగ్నేరంగారావ్య వవర్తే రద్ అవరుద్ధాస్య పశవో భవంతి రుద్రాయాపి దధాతి దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వదతి భేజనోద్యావ పృथिवी అగ్ంహసస్పాదాం యగతిర్వామస్యేత.
రేయ్.
పోరా మళ్ళీ ఎక్కు. మళ్ళీ ఎక్కు మళ్ళీ రే పోరా, రివర్స్ ఎక్కుతారా మనం అంతే, మనం మారం ఇంకా.
తొమ్మిదవ డివిజన్లో అంబేద్కర్ పార్క్ని యాక్చువల్గా పునఃప్రారంభించాం. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ పార్కుని చేయటం కూడా చాలా చక్కగా చేశారు. పార్కులో అన్ని రకాల ఎక్విప్మెంట్ పెట్టారు, ఒక్కటి కూడా వదలకుండా. పార్కు సైజ్ చాలా చిన్నది, చిన్నదైనా దాంట్లో చక్కగా పెట్టారు. కలర్స్ కూడా పిల్లలకి నచ్చే కలర్స్ వేశారు. నేను ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆ కాంట్రాక్ట్ని అధికారులు ఇద్దరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడున్న నూట పది మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో ఉన్న పార్కులకి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ పెట్టారు. ఆ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ఉన్న సెంటర్ డివైడర్లు కావచ్చు, పార్కులు కావచ్చు, లేకులు కావచ్చు, వాటిని చేయమని ఆదేశిస్తే రాష్ట్రం మొత్తం చేసాం. అదే నేపథ్యంలో నెల్లూరు వ్యక్తిగా నెల్లూరు కూడా డెవలప్ చేయాలని అనేక పార్కులు డెవలప్ చేసాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసింది. పార్కులో పెట్టిన ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కూడా చేయలే, వదిలేశారు. మెయింటెనెన్స్ చేయకుంటే ఎక్విప్మెంట్ ఉండదు. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు తిరిగాను. ఒక సిటీ సిటీ నుంచి ఎమ్మెల్యేకి ఎన్నికయ్యాను. ఇక్కడ నలభై ఆరు పార్కులు ఉన్నాయి ఒక సిటీలోనే, రూరల్ కాకుండా. రూరల్లో కూడా తిరుగుతాను, నేను ఎమ్మెల్యే ఇద్దరు తిరుగుతాం. ఈ యొక్క నలభై ఆరు పార్కులకి ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఈ నెలాఖరు లోపల వీలైనంత వరకు పిల్లలకి హాలిడేస్ ఇరవై మూడు నుంచి ఇచ్చారు. ఇరవై మూడు నుంచి వాళ్ళు హాలిడేస్ హాలిడేస్ లోపల మ్యాక్సిమం కంప్లీట్ చేయమన్నాను. అధికారులు మ్యాక్సిమం కంప్లీట్ చేశారు. కొన్ని ఫైనల్ టచెస్లో ఉన్నాయి, అవి ఆ కొరవ కూడా ఈ నెలాఖరా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా యాభై నాలుగు స్కూల్స్ సిటీలో ఉన్నాయి. అక్కడ ఎక్కడా ప్లే ఎక్విప్మెంట్ లేదు, జిమ్ ఎక్విప్మెంట్ లేదు. వాటన్నిటి కూడా చేయమని ఆదేశించాను. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. మొన్న పాలిటెక్నిక్ కాలేజీకి పోతే పాలిటెక్నిక్ కాలేజీలో అక్కడ రిక్వెస్ట్ చేశారు, సార్ మాకు పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది, మాకేమీ లేదంటే ఇమీడియట్గా మున్సిపల్ శాఖ అధికారులకే ఇచ్చాను, మీరు పాలిటెక్నిక్ కాలేజీ వాళ్ళతోనూ అసోసియేట్ అయ్యి కోఆర్డినేట్ చేసుకుని ఆ వర్క్ కూడా టేకప్ చేయమని. ఈ విధంగా నెల్లూరులో ఉన్న ప్రతి పార్కును చేస్తూ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఇదే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఐదు వందల యాభై కోట్లతో వాటర్ ప్రాజెక్ట్స్ టేకప్ చేసాం. Eighty five percent ninety percent రెండు ప్రాజెక్టులు అయినాయి. కానీ గత ప్రభుత్వం వదిలేసింది. వాటిని మళ్ళీ ఇప్పుడు టేకప్ చేసాం. వన్ ఇయర్లో అవన్నీ కంప్లీట్ చేస్తానని నెల్లూరు ప్రజలకు సవినయంగా తెలియజేస్తూ, అది కాకుండా ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద నెల్లూరు కార్పొరేషన్లో ఆరు లక్షల లీటర్ల వాటరు, మినరల్ వాటరు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే ప్రోగ్రాం తెచ్చా. దానికి కూడా దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. దాన్ని వదిలేశారు. అంటే ఒక ప్రభుత్వం ఐదు కోట్లు ఖర్చు పెట్టి మరొక ఐదు కోట్ల పది కోట్లు ఖర్చు పెడితే ఐదు కోట్లకి ఉపయోగం ఉండేది. ఐదు కోట్లు ఎక్కడదండి? ప్రజలు కట్టిన ట్యాక్సులదే. మా మీద కోపంతో వార్డులు నలభై ఎనిమిది నలభై ఏడు వార్డులో ఒక లక్ష ఒక లక్ష లీటర్లది ఇనాగ్రేషన్ చేసాం. ఇవాళ ఈవినింగ్ యాభై నాలుగో డివిజన్లో మరొక లక్ష ఇనాగ్రేషన్ చేస్తున్నాం. తర్వాత రాబోయే మంత్ ఎండింగ్ లోపల కానీ ఫస్ట్ వీక్లో కానీ మరొక లక్ష, ఇది సిటీలో మూడు లక్షలు, ఇది అయిన తర్వాత రూరల్లో కూడా టేకప్ చేస్తాం. దానివల్ల దాదాపు మూడు లక్షల లీటర్లు పర్ డే చక్కగా మినరల్ వాటర్ కేవలం రెండు రూపాయలకి ఇరవై రెండు రూపాయలకి ఇరవై లీటర్లు. చాలామంది నాకేం సజెస్ట్ చేశారంటే, సార్ ఐదు రూపాయలకి పెట్టచ్చు ఇరవై లీటర్లు, రెండు రూపాయలు అవసరం లేదు, దానివల్ల మున్సిపల్ దాకి కోటి రూపాయలు నష్టం వస్తుందని కూడా చెప్పాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలకు ప్రామిస్ చేశాం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తామని. అయితే ప్రభుత్వం పోవటం వల్ల గత ప్రభుత్వం దాన్ని వదిలేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి అని రెండు రూపాయలకే డిసైడ్ చేసాం. రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చక్కగా కార్డులు ఇస్తారు. ఆ కార్డులోనే యాక్చువల్గా డైరెక్ట్గా ఆడ సెన్సార్తో ఎవరికాళ్ళు పట్టుకోపోవచ్చు. అలాంటి కార్యక్రమం తీసుకుని ఇదంతా కూడా నెక్స్ట్ మంత్ పదిహేనవ తేదీ లోపల వీలైనంత వరకు మూడు లక్షల లీటర్లు ప్రతిరోజు వచ్చేటట్టుగా నెల్లూరు ప్రజలకు ఇస్తానని తెలియజేస్తూ అనేక వర్కులు అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ, అదేవిధంగా కెనాల్స్ ఉన్నాయి. ఆ కెనాల్స్ అన్నింటినీ యాక్చువల్గా చేయడానికి యాభై కోట్లు బడ్జెట్లో పెట్టాం. అది శాంక్షన్ కూడా చేశారు, అది కూడా త్వరలో వస్తుంది. సిల్ట్ తీయమని నేను అధికారులకు ఇచ్చాను. చిన్న కెనాల్స్ అయినా పెద్ద కెనాల్స్ అయినా, చిన్న కెనాల్స్లో సిల్ట్ తీయాలంటే సుమారు ఒక కోటి అవుతుందన్నారు, పెద్ద కెనాల్స్లో సిల్ట్ తీయాలంటే రెండున్నర కోటి అవుతున్నారు. అది చేయమని మున్సిపల్ శాఖ ఆదేశించాను. ఈ విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం నెల్లూరు మున్సిపాలిటీ కాదు, రాష్ట్రం మొత్తం యాక్చువల్గా ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తూ ముందుకు పోతున్నాం. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొంత అయిపోయింది, కనెక్షన్స్ తీసుకోవచ్చు. కనెక్షన్స్ తీసుకోవడానికి గతంలో ఐదు వేల రూపాయలు ఉండేది డిపాజిట్ కట్టాల, ఐదు వేల రూపాయలు మున్సిపాలిటీ, అది తీసేసాం. కేవలం ఒక్క రూపాయికే, కేవలం ఒక్క రూపాయి కడితే మీరు కనెక్షన్ ఇచ్చుకునే పర్మిషన్ ఇస్తారు. ఆ ఒక్క రూపాయితో మీరు కనెక్షన్ మెయిన్ డ్రైనేజ్కి ఇచ్చుకుంటే దోమల్లేని నగరం తయారవుతుందని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాం. Thank you. Amaravati capital సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు క్యాపిటల్ సిటీని డిజైన్ చేసామో, ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ఇచ్చారు.
వాళ్ళకి మాట ఇచ్చిన ప్రకారం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు డెవలప్ చేస్తున్నాం అరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో. వాళ్ళ భూముల విలువ పెరిగినాయి. అయితే ఆ భూముల విలువ నిలవాలంటే, పెరిగిన భూముల విలువ నిలవాలా నిల నిలవాలి పెరగాలంటే అక్కడ మనుషులు రావాలి. మనుషులు రాకుండా ఆ భూమి విలువ నిలవదు. సో మనుషులు రావాలంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి, IT industries. అటువంటి స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్. అదేవిధంగా నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ రావాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాకుంటే విదేశాల నుంచి ఎవరు రారు. మీరు అక్కడి నుంచి హైదరాబాద్ రండి, హైదరాబాద్ పట్టుకొని ఇక్కడ ఫ్లైట్ రండి ఎవరు రారు. డైరెక్ట్ ఫ్లైట్ కోరుకుంటారు. ఈరోజు హైదరాబాద్ అంత డెవలప్ అయిందంటే అక్కడ కట్టిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అది కట్టకుండా పాత ఎయిర్పోర్ట్ అయితే ఇప్పుడు దిగే ఫ్లైట్లో పది పర్సెంట్ కూడా దిగవు. ఈరోజు హైదరాబాద్ ముఖ్యమంత్రి గారు దూరదృష్టి ఆలోచించి ఐదు వేల ఎకరాల ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ కట్టబట్టి, ఎయిర్పోర్ట్ కట్టబట్టే ఈరోజు అన్ని ఫ్లైట్లు దిగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రాబోయే యాభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఏ రైతులైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ భూమి విలువ నిలవాలి, పెరగాలనే ఉద్దేశంతో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఒక స్మార్ట్ సిటీ, అదేవిధంగా ఒక స్పోర్ట్స్ సిటీ కట్టమని ఆదేశించారు. అయితే మన దగ్గర ల్యాండ్ లేదు, దానికోసం ల్యాండ్ పుల్లింగ్కి పోవాలా, ల్యాండ్ అక్విజిషన్ పోవాలనే దాంతో ప్రజల అభిప్రాయం తీసుకోమన్నాం. నిన్న ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారు ఒక మూడు విలేజ్ల్లో, అంటే దాదాపు ఎనిమిది వేల ఎకరాలు విలేజ్లో గ్రామ మీటింగ్ పెట్టారు. అందరూ ఏకకంఠంతో మేము ల్యాండ్ పుల్లింగ్కి ఇస్తాము, ల్యాండ్ అక్విజిషన్ కాదని ఇచ్చారు. ఆ విధంగా యాక్చువల్గా ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని, ఆ యొక్క ల్యాండ్స్ ఓనర్స్ యొక్క అభిప్రాయం తీసుకొని ల్యాండ్ అక్విజిషనా ల్యాండ్ పుల్లింగా, ల్యాండ్ పుల్లింగ్ అనే వాళ్ళకి ల్యాండ్ పుల్లింగ్ తీసుకుంటాం, లేదు మేము ల్యాండ్ అక్విజిషన్ మాకు బెనిఫిట్ అంటే ల్యాండ్ అక్విజిషన్ తీసుకొని రాబోయే మూడు సంవత్సరాల్లో చక్కటి అమరావతి క్యాపిటల్ సిటీ చేసి ఏ రైతులైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ విలువ, వాళ్ళ ల్యాండ్ విలువ నిలిచేటట్టుగా, పెరిగేటట్టుగా, ఇవ్వబోయే వాళ్ళ యొక్క ల్యాండ్ విలువ కూడా పెరిగేటట్టు.